అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న యాదవ రెజిలింగ్ల కలశయాత్ర 13న సూర్యాపేట నుండి ఖమ్మం జిల్లాలోకి ప్రవేశిస్తుంది. 14న ఉదయం ఎన్టీఆర్ సర్కిల్ ఖమ్మం నుండి ప్రారంభమై రఘునాథపాలెం, బల్లేపల్లి, మంచుకొండ, బూడిదంపాడు, కామేపల్లి, ముచ్చర్ల, కొత్తలింగాల, గోవింద్రాల, పొన్నేకల్లు మార్గంగా మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ చేరుకుంటుంది. యాదవుల త్యాగాలకు గుర్తింపు కల్పించేందుకు యాత్ర నిర్వహిస్తున్నట్లు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి అని జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కామేపల్లి మండల యాదవ సంఘం నాయకులు జక్కుల బ్రహ్మయ్య, మందా నాగేశ్వరరావు, మేకల అశోక్, ఎర్రగడ్డ చంద్రయ్య, చింతల వెంకయ్య, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో కామేపల్లి మండల అన్ని గ్రామ యాదవ సోదరులతోటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కలశ యాత్ర ఏప్రిల్ 13వ తారీఖున బీహార్లో ప్రారంభమయ్యి అన్ని రాష్ట్రాలు తిరుక్కుంటూ మరి 9వ తారీఖున కర్ణాటక నుండి మన తెలంగాణ రాష్ట్రానికి రావటం జరిగింది. మరి ఆ కలశ యాత్రని మరి రేపు సూర్యాపేటలో నుంచి ఎల్లుండి మరి ఉదయం మన ఖమ్మం జిల్లాకి ఎంటర్ అవుతా ఉంది. నాయకనగూడెం కాడ రిసీవింగ్ చేసుకొని కోసమంచిలో ఒక మీటింగ్ పెట్టుకొని ఖమ్మంలో ర్యాలీ తీసి ఖమ్మంలో నైట్ హాల్ట్ ఉండి 14వ తారీఖు మరి టిఫిన్ చేసి ఆ ర్యాలీ మళ్ళీ మన రఘునాథపాలెం మండలం, కామేపల్లి మండలం మీదుగా మహబూబాబాద్ జిల్లా వాళ్ళకి మనం ఆ కలశాన్ని అందజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మరి కామేపల్లి మండలంలో కూడా మరి ఎందుకు అది అంటే 1962 నుంచి 65 వరకు జరిగినటువంటి చైనా భారత్ యుద్ధంలో మరి అసులు బాసినటువంటి 114 మంది యాదవులు చనిపోతే మరి వాళ్ళ పేర్లు శిలపలకాలు ఉన్నాయి తప్ప వాళ్ళ గురించి ఎక్కడ చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క మరి ఈ ప్రభుత్వాలు మరి ఈ ప్రభుత్వాలు ఇమడింప చేయడం కోసం మన అంటే ఆ రోజు ఈ భారత భూమిని చైనా వాళ్ళని అడ్డుకోవటానికి 1000 మందిని కూడా ఎదుర్కొని వాళ్ళందరినీ కూడా అంతం చేసి 114 మంది యాదవులు బలిదానాలు అయ్యారు. వారి రక్తంతో మరి మన భారతదేశాన్ని కాపాడినటువంటి ఆ వీరులు ఏదైతే ఉన్నారో ఆ వారికి ఇలా గుర్తు చేసుకుంటూ వారిని స్మరించుకుంటూ మరి భారతదేశం మొత్తం కూడా మరి వాళ్ళ రథయాత్ర తిరుగుతుంది. కాబట్టి మరి అది నవంబర్ 19వ తారీఖున మళ్ళీ జంతర్ మంతర్లో కోట్ల మందితోటి ఆ రథయాత్రను ముగించుకొని మరి మన హక్కుల కోసం మరి పోరాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మన ఢిల్లీలో ఉన్నటువంటి మాజీ మరి దివంగత నేత ములాయం సింగ్ యాదవ్ గారి కొడుకు అఖిలేష్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు, తేజస్విని గారు ఆ సారథ్యంలో ఈ రథయాత్ర కొనసాగుతూ ఉంది. వాళ్ళు ఇప్పటికీ 3-4 నెలల నుంచి తిరుగుతూ ఉన్నారు. ఇంకా 2 నెలల్లో ముగియబోతుంది. కాబట్టి మన కామేపల్లి మండలంలో ఘనంగా స్వాగతం పలకటం కోసం దానికి ప్రధాన భూమికగా పండితాపురం యాదవ్ సోదరులు దానికి బాధ్యత తీసుకొని మరి వాళ్ళు ముందు నడవాలని మరి ఈరోజు ఈ యొక్క కామేపల్లి మండల యాదవుల తరపున మరి కోరుకుంటూ యాదవుల హక్కుల కోసం మనం మరి పోరాటం చేయాలని, అదేవిధంగా ఈ రథయాత్రని విజయవంతం చేయడం కోసం కోలాటంతో పాటు మన కుల వృత్తులు సంప్రదాయంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ అన్ని కులాలు, అంటే ఆ భారతదేశం కోసం పోరాడిన వాళ్ళల్లో కులం అయితే మంది కావచ్చు కానీ అందరి కోసం పోరాడి మరి చైనా వాళ్ళని మన భారత్లోకి రానియకుండా అడ్డుకొని ప్రాణాలు అర్పించారు. కాబట్టి ప్రతి ఒక్క కులానికి కూడా మనం తెలియపరిచి వాళ్ళందరినీ కూడా స్వాగతం పలికించడం కోసం కామేపల్లి మండలంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేయాలి. రేపు గంగెడ్లు పెట్టాలి. అదేవిధంగా గిరిజనుల సంస్కృతి, కోలాటం, దాంతోపాటు మన గజ్జెల్లాగలతోటి బేరియలతోటి వాళ్ళకి స్వాగతం పలకాలని చెప్పి ఈ పెద్దలందరికీ కూడా తెలియపరచడం జరిగింది. దాంట్లో పాల్గొన్నటువంటి ఈ యొక్క మండల నలుమూల నుండి చేసినటువంటి పెద్దలు యాదవులందరూ కూడా ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరఫున హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. జై యాదవ్, జై జై యాదవ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై యాదవ్, జై యాదవ్, వర్ధిల్లాలి.
జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత.